వేచిన కలువ వెన్నెల జల్లుల విరిసిపోతే మధురానందం, ఆ కలువ చెలువ నెలరాయనిలో కరిగిపోతే మహదానందం. జగముల నేలే చంద్రవదనతో ఎగిసిపోతే దివ్యానందం. ఎగిసి ఎగిసి పులకించిన మనసులు ఏకమైతే రసానందం అదే. యుగ యుగాల అనుబంధం. కనులు మాటలాడునని, మనసు పాట పాడునని కవితలల్లితి ఇన్నాళ్ళు, అది కనుగొన్నాను ఈనాడు. హలో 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 అండి, హలో అండి. చక్కటి పాటకి వీడియోకి సంబంధం ఏం లేదు, కానీ ఏంటంటే చెప్తూ ఉంటా కదా ఎప్పుడు కూడాను దురదతో చేసే పాడే పాటలు అని. కాబట్టి ఏంటంటేనండి, ఇప్పుడు ఒక మంచి విషయం చెప్పుకుందాము. మన జీవితంలో మనం హ్యాపీగా ఉండాలి. ఎక్కువ నేను ఎప్పుడు చెబుతూ ఉంటా, ఎవరి మీద కుళ్ళుకోవద్దు, ఏది కూడాను ఎవరిని కాపీ కొట్టుకోవద్దని. ఇవి రెండు ఉన్నంతకాలం మనలో పీస్ ఆఫ్ మైండ్ ఉండదండి. ఇది ఏంటంటే ఇది ఒక రకమైన ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్గా ఒక నా చెల్లెళ్ళకి ఒక చక్కటి మంచి మాటలు, చక్కటి చక్కటి విషయాలు నేను వివరించి చెప్పాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట ఈ వీడియో. 10 విషయాలు గుర్తుపెట్టుకోండి చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, అందరు కూడాను. జీవితంలో ఈ 10 విషయాలు మరి మీరు గమనించుకుని వీటిని ఫాలో అయితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయనే చెప్తాను నేను. అయితే మొదటిది ఏంటంటే, ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మనము వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలండి. మీరు చాలాసార్లు కొంతమంది నాకు చెప్తున్నారు, అందుకే నేను నన్ను నేను సవరించుకోగలిగాను. మీరు మమ్మల్ని చూసి మాట్లాడండి, మీరు మమ్మల్ని చూసి మాట్లాడండి అంటే నాకు అర్థమయ్యేది కాదు. మమ్మల్ని చూసి మాట్లాడుతుంటే ఏంటి, నన్ను చూసే నేను మాట్లాడుకుంటున్నాను కదా అని. కానీ ఏంటంటే నా ఇమేజ్తో నేను మాట్లాడుకుంటూ ఉండేదాన్ని అప్పుడు. కానీ ఇప్పుడు తర్వాత నాకు అర్థమైందంటే, ఒక సోదరి నాకు ఒక చెల్లెలు ఏం చెప్పిందంటే, ఆ కెమెరాను చూస్తూ మాట్లాడండి, అప్పుడు మమ్మల్ని చూసినట్టు ఉంటుందంటే అది అట్లా కరెక్ట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడానండి వయసుతో సంబంధం ఉండదండి నేర్చుకోవటానికి. కాబట్టి ఏంటంటే ఐ కాంటాక్ట్ అవసరం. ఇప్పుడు నేను మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తున్నది. నేను ఎప్పుడైతే కెమెరా వంక చూసి మాట్లాడటం మొదలుపెట్టానో, ఎప్పుడైతే నా ఇమేజ్ని నా మొబైల్ కెమెరాలో కనిపించే నా ఇమేజ్ని ఎప్పుడైతే చూడటం మానేసేసానో, ఎప్పుడైతే డైరెక్ట్గా కెమెరాను చూడటం మొదలుపెట్టి మాట్లాడానో అప్పటి నుంచి బాగున్నది. సో అట్లాగూ డైరెక్ట్ ఐ కాంటాక్ట్ ఉండాలండి. ఐ కాంటాక్ట్ ఉండటం అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటివాడు మాట్లాడే వాళ్ళే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. నంబర్ 2, ఎవరైనా ఏదైనా అడిగితే జవాబు వెంటనే చెప్పకుండా కాస్త ఆలోచించి, కాస్త నిదానంగా ఆలోచించి, శాంతంగాను క్లుప్తంగాను చెప్పండి సమాధానం. తర్వాత మన బలహీనతలు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి చెప్పకూడదు, తెలియజేయకూడదు. మన వీక్ పాయింట్ ఏంటి అంటే, నాకు ఇప్పుడు ఏంటంటే నాకు నా మీద ఎవరన్నా ప్రేమ చూపించారంటే అదే నాకు వీక్ పాయింట్ అనమాట. వాళ్ళకి నేను ఏదైనా సరే మొత్తం బాగా దోచిపెడుతూ ఉంటాను అనమాట. కాబట్టి ఏంటంటే అట్లాంటి వీక్ పాయింట్స్ మరి మీరు చెప్పేశారు కదంటే ఇప్పుడు నాకు ఈ వయసులో చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే, అందుకని చెబుతున్నాను, మీరు చెప్పపకండి. అయితేనండి అట్లా ఆ వీక్ పాయింట్స్ వాళ్ళు తీసుకుని మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఒక రకమైన అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అట్లాంటి బలహీనతలు ఎప్పుడు కూడాను మీ బలహీనతలు ఎవరికీ కూడా తెలియచెయ్యొద్దు. స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు ఏంటంటే కామ్గా ఉండండి, కాస్త డీప్ డీప్ బ్రెత్ తీసుకోండి. తర్వాత కొంచెం నిమిషాలు, కొద్ది నిమిషాలు అట్లాగూ కాస్త హాయిగా ఉండండి. ఎవరితో మాట్లాడకుండా, ఎవరి మాటలు వినకుండా అలాగూ హ్యాపీగా ఉండండి. కొంచెం మామూలుగా సెట్ అయిపోతుంది అనమాట. తర్వాత అన్ని వేళలా మీకు ఇష్టమైన మీ తత్వానికి సూట్ అయినట్టుగా డ్రెస్ చేసుకోండి. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఈ డ్రెస్ వేసుకుంటే అది నప్పదు, ఇట్లా మనకి శరీరానికి కొన్ని కొన్ని కలర్స్ బాగుంటాయి, కొన్ని ఫిట్టింగ్స్ అంటే కొన్ని కటింగ్ ఇప్పుడు నేను నా శరీరానికి కొన్ని కలర్స్ బాగుంటాయని చెప్తున్నట్టుగా నాకు తెలుసు ఆ విషయం. ఇంకోటి ఏంటంటే కొంతమంది కుట్టే బట్టలు మాత్రమే బాగుంటాయి, అంటే కొన్ని బ్రాండెడ్ వాళ్ళు కుట్టేవి మాత్రమే బాగుంటాయి అన్నమాట. సపోజ్ బీబా ఉంది, అది నాకు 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 సూట్ అవ్వదు అనమాట. ఇంకా చాలా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, అవి నాకు సూట్ అవ్వవు, కొన్ని మాత్రమే సూట్ అవుతాయి అన్నమాట. అట్లాంటివే నేను వాటిల్లోనే నాకు నప్పే రంగులు ప్యాస్టల్ కలర్స్ నేను వాడతాను ఎక్కువగాను. లైట్ కలర్స్ అంటే ఏంటంటే వైట్ మిక్స్ అయ్యే కలర్స్ అనమాట, బాగాను వైట్ మిక్స్ అవ్వాలన్నమాట ప్రతి కలర్లోనూ. అట్లాంటి కలర్స్ వాడినప్పుడు అట్లాంటివి ఏంటంటే మనకి ఒక చక్కటి కాన్ఫిడెన్స్ వస్తుంది. కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనలో ఉన్న డిసిప్లిన్ అంటే డ్రెస్ సెన్స్ చక్కగా ఉన్నప్పుడు ఏంటంటే మన మీద గౌరవం పెరుగుతుంది ఎదటి వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే మనలో ఒక క్రమశిక్షణ ఎదటి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా డ్రెస్ చేసుకునే విధానంలో మాత్రము ఎప్పుడు కూడాను మీరు ఎక్కువగాను నెగ్లెక్ట్ చేయొద్దు అంటున్నాను అనమాట. అయితే మాట్లాడటం స్పీడ్గా మాట్లాడద్దు, నిదానంగా మాట్లాడండి. నిదానంగా మాట్లాడుతున్నప్పుడు ఊపిరి తీసుకుని మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి, క్లీన్గా మాట్లాడండి అని చెప్తుంది శాస్త్రం. కానీ అది ఒక్కటే నేను ఎక్సెల్ చేయలేకపోతున్నాను. అసలు నేను దానిలో ఎక్కువ నేను ప్రయత్నం చేయటం లేదు. ఎక్సెల్ కాదు, ఎక్సెల్గా అంటే అసలు ప్రయత్నమే చేయటం లేదు నేను అని చెప్పచ్చు. కాబట్టి ఇదొక్కటే నేను నేర్చుకోవాల్సిన విషయం. ఆ స్పీడ్ తగ్గించాలి. చాలా స్పీడ్గా మాట్లాడతాను నేను. అదొక్కటి నా జీవితంలో మరి ఇన్నేళ్ళుగాను ఇన్ని ఏళ్ళు అలవాటైన ఈ అలవాటుని మరి నేను ఎలాగూ అధిగమించగలుగుతానో మరి నాకు తెలియదు కానివ్వండి, ఏది కూడా నథింగ్ is impossible అంటానండి. వయసుతో సంబంధం లేదు. నేను కనుక ఇప్పుడు నేను కెమెరా చూసి మాట్లాడటం అలవాటు చేసుకున్నట్టుగాను ఎట్లా నేర్చుకున్నాను అంటే 5 ఏళ్ళుగా నేను వీడియోలు చేస్తున్నాను, మరి ఇది నేర్చుకున్నాను. నా చెల్లెలు ఎవరో చెప్పింది తను, అప్పుడు నేర్చుకున్నాను. అట్లాగే ఇదిగో ఇట్లా నెమ్మదిగా మాట్లాడటం కూడా ఇప్పుడు నేను కొంచెం నెమ్మదిగా మాట్లాడుతున్నాను. నెమ్మదిగా మాట్లాడటం అలవాటు చేసుకున్నప్పుడు బాగుంటుంది. అట్లాగూ మనం చేసుకుని ఎదుటి వాళ్ళకి చెప్పాలి అంటారు కదా, నేను కూడా ప్రయత్నిస్తాను. కానీ చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, చక్కగా మీరు కూడా నిదానంగా మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి, క్లీన్గా కరెక్ట్గా ఉండాలి, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉండాలి, చక్కగా మీలో మీరు చెప్పాల్సిన ఉద్దేశం కరెక్ట్గా ఉండాలి, ఎదుటి వాళ్ళకి కన్వే అయ్యేలాగా ఉండాలన్నమాట. ఇదొకటే నేను ప్రాక్టీస్ చేయటం లేదు, చేయటానికి ప్రయత్నిస్తాను. ఇంకొక 5-6 నెలల్లో మరి ఏమన్నా చేయగలిగితే భగవంతుడికి నేను I will be grateful to God అని చెప్తాను. ఎవరో ఎవరో మీ గురించి ఏదో అనుకుంటారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. అనుకుంటారు, ఇప్పుడు మనం అంటే గిట్టని వాళ్ళు రకరకాల మనుషులు రకరకాలుగా అనుకుంటారు. వాళ్ళని గురించి ప్రతి వాళ్ళు ఇప్పుడు ఇంతమంది జనాలలో ఇంతమంది రకరకాల మనుషులు ఉంటారు. ఇప్పుడు 1000 మంది జనాలు మన చుట్టూతా ఉన్నారు అనుకుందాం. వాళ్ళ 1000 మందిని మనం ఎట్లాగూ కంట్రోల్ చేయగలుగుతాము. కాబట్టి ఏంటంటే జనాలను వదిలిపెట్టేసేసేయండి. మీరు మీకు తగ్గట్టుగా మీరు ఆలోచించుకోండి. మీరు గురించి మీరు చేసేది కరెక్టా కాదా అంటే కరెక్ట్ మీకు కరెక్ట్ అవ్వచ్చు, కానీ ఏంటంటే ఎవరిని కూడా నొప్పించద్దు, నొప్పించకుండా మీకు నచ్చిన పని చేయాలి అంట, అదే కరెక్ట్ అంట నా విషయంలో. గోలీమారో దునియాకో అంట. కాబట్టి ఏంటంటే ఇలాగూ ఇదొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది మీరు. తర్వాత 8వ పాయింట్ ఏంటంటే మనము ఏదైతే కంట్రోల్ చేయలేమో ఆ కంట్రోల్ చేయలేని విషయాల గురించి మనము ఎక్కువగా ఆలోచించుకోకూడదు, ఎక్కువ వర్రీ అవ్వకూడదు. అది నేను ఎప్పుడు నేను అన్నట్టు భగవంతుడికి వదిలిపెట్టేసేయండి. భగవంతుడికి వదిలిపెట్టేయటం అంటే ఏంటంటే నా భాషలో చెప్పాలంటేనేమో లా ఆఫ్ యూనివర్స్, ప్రకృతికి వదిలిపెట్టేసేయండి, అది చూసుకుంటుంది. అంతేగాని ప్రతిదీ మనమే కంట్రోల్ చేయాలి, ప్రపంచాన్ని మనం కంట్రోల్ చేయాలి, ఎదటివాడిని మనం కంట్రోల్ చేయాలి, సంఘాన్ని మనం కంట్రోల్ చేయాలి మొత్తం మన మీద అంటే అట్లా కుదరదనమాట. ఇప్పుడు సపోజ్ మనకేదో ఏదో మనకి నచ్చని విషయం ఏదో జరుగుతున్నది, అది మన చేతిలో లేదు. మన చేతిలో లేనప్పుడు ఏం చేస్తాము? దాని గురించి ఎక్కువగా నువ్వు బాధపడితే ఏంటంటే మన ఆరోగ్యం పాడైపోతుంది, మన మైండ్ పాడైతే మన శరీరం పాడవుతుంది. కాబట్టి మైండ్ని ఎప్పుడు కూడాను చక్కగా ఆరోగ్యవంతంగా చేసుకుంటే ఏంటంటే మన శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఏం లేదు, చాలా అనవసరమైన విషయాలు ప్రతిదానికి బాధపడి దుఃఖిస్తూ ఉంటే మన ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి ఏంటంటే మన కంట్రోల్లో లేని విషయాలు మాత్రం మనం వదిలిపెట్టేసేయాలి. భగవంతుడికి మీ భాషలో చెప్పాలంటే భగవంతుడికి వదిలేసేసేయండి. మీ నుంచి తీసి భగవంతుడికి అట్లాగ ట్రాన్స్ఫర్ చేసేయండి, ఆయన చూసుకుంటాడు. తర్వాత జీవితాన్ని నువ్వు జీవించు. నీ జీవితాన్ని నువ్వు జీవించు. అంతేగాని ఆవిడ పక్క ఆవిడ ఎలా ఉన్నది, ఆయన పక్క ఆయన అట్టయిన ఎవరైనా ఆయనేదో చాలా చక్కగా లంచాలు తీసుకుంటున్నాడు, లంచాలు తీసుకుని పెద్దవాడైపోయాడు. అట్లా అంటే నీకు నీ మనస్తత్వానికి నీకు విరుద్ధమైన పనులు నువ్వు చెయ్యొద్దు. లంచం తీసుకోవద్దు అని నీ మనసు చెప్తే నువ్వు తీసుకోవద్దు. భార్య చెప్పింది, లేదు నేను నాకు నా భర్త చెప్పాడు లంచం తీసుకోవద్దు అని తీసుకోమని, ఇట్లాంటివన్నీ వద్దు. ఊరికే లంచం అంటే ఊరికే ఊరికే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పా, అంతేగాని మీరు లంచాలు తీసుకుంటున్నారని నేను అంటలేదండి. ఊరికే ఒక మాటకి మాటకి. కాబట్టి ఏంటంటే నీకు ఇష్టమైనట్టు నీ మనసు చెప్పిన విషయం పని నువ్వు చెయ్యి. అంతేగాని ఎవరో చెప్పింది చేస్తే గనక ఎవరో చెప్పుల్లో నువ్వు నీ కాళ్ళు పెట్టుకున్నట్టుగా అవుతుందన్నమాట. కాబట్టి అట్లాగ నీ శైలి నీకేంటి, నీ జీవన విధానం, నీ స్టైల్ ఏంటో అదే నువ్వు చెయ్యి. నీ స్టైల్ ఏంటో లోకానికి తెలియజెప్పు. అంతేగాని ఎవరో చెప్పిన పని నువ్వు చేయొద్దు. తర్వాత మన శరీరం, మనస్సు, మెదడు, ఎమోషన్స్ మీద దృష్టి పెట్టుకుని వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. చక్కగా మెదడుని వీటన్నిటికీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా విషయాలు చెప్తే కనుక మెదడు ఇవన్నీ ఆటోమేటిక్గా అవే స్ట్రెంగ్తన్ అయిపోతాయి. ఎమోషన్స్ అవన్నీ కూడాను ఎమోషన్స్ని వీటన్నిటిని కూడా కంట్రోల్ చేసుకుని వీటిని చక్కగా ఒక పటిష్టం చేసుకుంటే ఏంటంటే చక్కగా మనకి జీవితం బాగుంటుంది. జీవితం బాగా జీవించాలి, జీవితం మన జీవితం అందరి జీవితం చాలా బాగుండాలంటే పెద్ద ఏదో రాకెట్ సైన్స్ ఏం కాదండి. మనకి మన చేతిలో ఉన్నది, మన చేతిలో మనకి చేతైనవి ఎన్నో చక్కటి మంచి మంచివి ఉంటాయి. వాటి ద్వారా మనం చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న బేసిక్ థింగ్స్ మనం నేర్చుకుని తెలుసుకుని మనం నేర్చుకుని అవి మనం ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.